Welcome to Apnews5. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఖాదీ చేనేత వస్త్రాలను వాడేందుకు ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ అన్నారు. 10వ జాతీయ చేనేత దినోత్సవాన్ని పురస్కరించుకుని పొందూరు మండల కేంద్రంలో ఉన్న ఆంధ్ర 5 ఖాదీ కార్మికాభివృద్ధి సంఘాన్ని ఆయన సందర్శించారు. ఈ సందర్భంగా నేత కార్మికులు నేచే మగ్గం వడుకు ప్రక్రియను ఆయన పరిశీలించారు. నేత కార్మికుల జీతభత్యాలను, స్థితిగతులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశంలో వ్యవసాయ రంగం తర్వాత అతిపెద్ద రంగం చేనేత రంగం అని అన్నారు. చేతి అల్లిక ద్వారా వస్త్రాన్ని తయారు చేయడంలో పొందూరుకు ప్రత్యేకమైన ప్రసిద్ధి ఉందన్నారు. పొందూరు సన్న ఖాదీకి ప్రపంచ స్థాయిలో గుర్తింపు ఉందని, అటువంటి ఖాదీ వస్త్రాలు అంతరించిపోకుండా చర్యలు చేపట్టేందుకు ప్రభుత్వాలు కృషి చేయాలన్నారు. ఒక చీర నేర్చేందుకు 15 రోజుల సమయం పడుతుందని, చాలా శ్రమతో కూడిన పని అని తెలిపారు. శ్రమకు తగ్గ వేతనం అంటే ప్రతి ఒక్కరూ ఆసక్తి కనబరుస్తారని అన్నారు. యువతరం ఈ రంగంలో ఆసక్తి కనబరిస్తే ఖాదీ రంగం అభివృద్ధి దోహదపడుతోందన్నారు. ఈ సందర్భంగా ఏఎంసీ, ఎన్ఎంసీ ఖాదీను అత్యుత్తమ డిజైన్లతో నేర్చిన వీవర్లు 9 మందిని ఆయన ఘనంగా సత్కరించారు. నగదు బహుమతులతో పాటు మెమంటోలను, ప్రశంసా పత్రాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో ఏఎఫ్కేకే అధ్యక్షులు గుంటూరు కామేశ్వర ప్రసాద్, కార్యదర్శి దండా వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు జాతీయ చేనేత దినోత్సవం నిమిత్తం ఇక్కడ పొందూరుకి రావడం జరిగింది. ఇక్కడ ఏకేకేఎఫ్సి AFKK MSME సెంటర్కి ఇక్కడికి రావడం జరిగింది.
AFKK.
ఇక్కడ ఖాదీ ఎలా వాళ్ళు చేస్తారు, నిజంగా చూస్తే చాలా కష్టంగా ఉంది. అది చాలా కష్టంగా అంటే చాలా కష్టపడతారు. దాదాపు ఒక చీర చేయాలి అంటే దాదాపు ఒక 15 రోజు పడుతుంది, అదే నాకు చెప్పడం జరిగింది. ఇది కాకుండా ఈ కాటన్ నుంచి థ్రెడింగ్ వరకు, థ్రెడింగ్ నుంచి అంటే కాటన్ స్పిన్నింగ్, థ్రెడింగ్, థ్రెడింగ్ తర్వాత వీవింగ్, అది కూడా టోటల్గా హ్యాండ్ వర్క్ చేయడం జరుగుతుంది. పొందూరు ఖాదీకి ఒక విశేషమైన ఒక మనం గర్వంగా కూడా చెప్పొచ్చు. దీనికంటే ఇంకా థిన్ థ్రెడ్స్ ఎక్కడ లేదు అని చెప్పారు. సో అదే విధంగా ఇంకా నార్మల్గా ఎలా హ్యాండ్లూమ్ చేస్తారో అది కూడా నాకు చూపించారు. ఆ హ్యాండ్లూమ్కి ఆ స్పిండల్స్ చిత్రదుర్గ కర్ణాటక నుంచి ఇక్కడికి రావడం జరుగుతుంది. దీని ద్వారా ఇంకొక ఖాదీ తయారవుతుంది. బట్ కానీ పొందూరు ఖాదీకి ఒక స్పెసిఫిక్గా ఇక్కడ ఒక డెమాన్స్ట్రేషన్ నా కోసం ఇక్కడ పెట్టారు. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత దీనికి ప్రతి దీనికి టైప్ కేవీఐసి కి ఉంది, అదే తెలిసింది. కేవీఐసి నామ్స్ ప్రకారమే ఇక్కడ అంతా ఈ బట్టలు కానీ, తర్వాత ఈ స్పిండిల్స్ కానీ ఇవన్నీ అమ్మడం జరుగుతుంది. ఒక చేనేతకి అంటే ఒక వీవర్కి ఒక రోజుకి ఒక 350 నుంచి ఒక 500, 500 కూడా కొద్దిగా ఎక్కువ చెప్పాను నేను, ఒక 400 వరకు వాళ్ళు కష్టపడి సంపాదించవచ్చు. అదే మనం ఇంకా ఎలా ఇంక్రీజ్ చేయవచ్చు, మన ఇప్పుడే కలెక్టర్ కాన్ఫరెన్స్లో గౌరవ ముఖ్యమంత్రి గారు ONDC online platform for digital transactions, okay, open platform for Open network for digital transactions, ఇది ఒక కార్పొరేషన్ ఉంది. అది ఏం లేదు, మన దగ్గర ఉన్న ఫోన్పే, అమెజాన్, ఫ్లిప్కార్ట్ లాగా ఒక మంచి ఇంకొకటి ఒక టెక్నాలజీ వచ్చింది. దీని ద్వారా మనం ఈ పొందూర్ ఖాదీకి డైరెక్ట్గా ఇక్కడ నుంచి కస్టమర్కి కనెక్ట్ చేయడానికి ఆన్లైన్ రూపంలో మనం ఎలా ఇంటిగ్రేట్ చేయవచ్చు అది మనం చూస్తాం. ఇది కాకుండా ఇక్కడ ఉన్న వీవర్స్కి ఇంకా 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 ఏం మనం సాయం చేయవచ్చు. మన గవర్నమెంట్ నుంచి ముద్రా లోన్స్ మనం ఇస్తున్నాము. ఇది కాకుండా క్లస్టర్ రూపంలో కొన్ని ఇంప్లిమెంట్స్ ఇస్తాము, అంటే పరికరాలు కొన్ని ఇస్తాం. బట్ ఇది కాకుండా మనం వాళ్ళ లైఫ్లో ఇంకా ఎలా ఇంకా ఇంప్రూవ్ చేయవచ్చు. నేను ఒక్కొక్క పర్సన్కి అడిగాను, ఇక్కడ ఒక చేనేత అడిగాను, దాదాపు ఒక 70 సంవత్సరం అయిపోయింది. ఇద్దరు ఉన్నారు, కొడుకు ఉన్నారు. ఒక్కొక్క కొడుకు కూడా ఇక్కడ ఈ ప్రొఫెషనల్ రాలేదు, ఎందుకనే తక్కువ వస్తుంది. ఓకే, సో మన ప్రయత్నం యాజ్ అ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కానీ, స్టేట్ గవర్నమెంట్ కానీ, ఇక్కడ ఎన్జిఓస్ కానీ, మన ప్రయత్నం అంటే ఈ పొందూర్ ఖాదీ ఇంకా ఇంకా బాగా అవేర్నెస్ పెంచేసి మనం గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ అవ్వచ్చు, లేకపోతే ప్రైవేట్ కొన్ని ప్రీమియం ప్రోగ్రామ్స్ ఉంటాయి, మంచి మంచి హోటల్స్లో ఈ కంపెనీ వాళ్ళు వస్తారు. దయచేసి మీరు పొందూర్ ఖాదీ దయచేసి మీరు ప్రిఫర్ చేయండి. కొద్దిగా కాస్ట్ ఎక్కువ అవుతుంది, బట్ కానీ వాళ్ళు చెప్తున్నారు ఒకవేళ మీరు పొందూర్ ఖాదీ వేశారు అంటే ఇంకా వేరే బట్టలు మీకు నచ్చదు, అలా కూడా ఉంది. నేను కూడా ట్రై చేస్తాను. సో ఈరోజు ఈ జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా ఇక్కడ రావడం చాలా చాలా సంతోషం. వాళ్ళకి ప్రాబ్లమ్స్ కూడా నేను విన్నాను. మన డిస్ట్రిక్ట్ అడ్మిషన్ తర్వాత ఏ హెల్ప్ కావాలి మనం ఇవ్వచ్చు. ఇంకా పైన కూడా పాలసీ రూపంలో ఏదైనా సజెషన్స్ ఉన్నాయంటే వాళ్ళతో మాట్లాడి ఒక డీటెయిల్ మీటింగ్ తీసుకుని రివ్యూ తీసుకొని పైన కూడా పంపిస్తాను. Thank you so much.
sir, ఇప్పుడు ఈ తరం వాళ్ళు నేసి అంతరించిపోతుంది. కొత్త తరానికి ఏమైనా మన ప్రభుత్వం తరపున ఏమైనా మనం గైడ్ లైన్స్ ఇచ్చి అదే
అదే నేను చెప్పాను, అదే చెప్పాను నేను. అది చూడడానికి నేను ఈరోజు ఇక్కడికి వచ్చాను.
అదే అదే
కొంచెం టైం ఇవ్వండి, వాళ్ళు ఒక పర్సన్ కాకుండా ఇంకా 100 మందితో ఇంకా మాట్లాడాలి, ఎలా మనం ఇంకా ఇంప్రూవ్ చేయవచ్చు, టెక్నాలజీ దీంట్లో ఎలా తీసుకురావచ్చు.
అదే అదే అదే.
వాళ్ళు నేను ఒకటే అడిగాను, అదే పవర్ లూమ్ ఎందుకు కన్వర్ట్ చేయట్లేదు, లేకపోతే మోటార్ ఎందుకు పెట్టట్లేదు. సో వాళ్ళు చెప్పారు కేవీఐసీ రూల్స్ ఒప్పుకోవట్లేదు, ఓన్లీ ఒక సోలార్ ద్వారా మనం మోటార్ పెట్టొచ్చు, ఇలాంటి కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. ఓకే, తర్వాత పవర్ లూమ్ పెడితే అది వేరే రకంగా అయిపోతుంది, హ్యాండ్లూమ్ ఉండదు, అది కూడా నిజంగా ఆ ఇష్యూస్ ఉన్నాయి. సో కాబట్టి అన్ని ఇష్యూస్ మాట్లాడి రివ్యూస్ తీసుకొని తర్వాత మన ఒక రిప్రజెంటేషన్ రూపంలో పంపిస్తాం.